హలో అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక యూస్ఫుల్ ఐడియాతో మేము ముందుకు వచ్చానండి. అదేం లేదు, ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా పిల్లలకి. సో చిన్నపిల్లలకి మనం లంచ్ బాక్స్ పెడుతుంటాం కదా, అందులో ఉన్న అన్ని కర్రీస్ అవన్నీ ఒలకబోసేస్తూ మళ్ళీ దాన్ని డైలీ వాష్ చేయాల్సి వస్తుంది. అది వాష్ చేసినా ఆరదన్నమాట. సో అలా అని మనము బయట నాలుగైదు కొని పెట్టుకోలేము కదా, అందుకే సింపుల్గా ఈజీగా ఇట్లా మనం ఇంట్లోనే రైస్ బ్యాగ్తో లేదా నార్మల్ మనకి బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, వాటితో సింపుల్గా ఇంట్లోనే మనకి లంచ్ బాక్స్ బ్యాగ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను ఇక్కడ వచ్చేసి రైస్ బ్యాగ్ని యూజ్ చేయలేదండి, నా దగ్గర రైస్ బ్యాగ్ అవైలబుల్గా లేదు. సో ఇక్కడ మనకి కొంచెము బ్లౌజెస్ నెక్కి వేస్తారు కదా స్టిఫ్గా డిజైన్ అనేది మంచిగా రావడానికి, ఆ క్లాత్ని యూజ్ చేస్తున్నాను. ఇక్కడ నేను క్లాత్ లెంత్ వచ్చేసి twenty five into fifteen centimetres లెంత్తో తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా కొంచెం పెద్దగా కూడా చేసుకోవచ్చు, లేదా చిన్నగా కూడా చేసుకోవచ్చు. నేను చేసేది మాత్రము స్టార్టింగ్ సైజ్ అన్నమాట. సో ఇలా మనం తీసుకున్న రెండు క్లాత్స్ని పైన అయితే బ్లౌ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను నేను, కాటన్ బ్లౌజ్ పీస్. కింద అయితే చెప్పాను కదా మనకి నెక్లో వేసే డిజైన్స్కి వేస్తారు కదా స్టిఫ్గా ఉండడానికి, ఆ క్లాత్ని అయితే యూస్ చేస్తున్నాను. ఇలా రెండు తీసుకొని సమానంగా కట్ చేసుకొని దీన్ని నాలుగు ఫోల్డ్స్గా చేసుకోవాలి. అంటే మనకి క్లాత్ ఒక ఫోల్డ్ అన్నమాట, నెక్స్ట్ మనకి స్టిఫ్గా ఉండడానికి వేసిన క్లాత్ ఒకటి. నెక్స్ట్ ఇలా తీసుకొని మనకి నాలుగు ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ నాలుగు ఎడ్జెస్కి రెండున్నర రెండున్నర ఇంచుల చొప్పున మార్క్ చేసుకోవాలి. అంటే మనకి మొత్తం ఎటు కొలిచినా సరే ఇట్లా రెండున్నర వచ్చే విధంగా ఉండాలి measurement. Two point five centimetres తీసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది లెంత్ అనేది. నేను ఇలా ఫోర్ సైడ్స్ తీసుకున్నాను. మనకి మధ్యలో ఇక్కడ ఫోల్డింగ్ అనేది వస్తుంది, అది గమనించండి. ఇలా నాలుగు వైపులా కరెక్ట్గా మార్క్ చేసుకొని లైన్ అనేది కరెక్ట్గా డ్రా చేసుకున్నాక ఆ లైన్ పై నుంచే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు వైపులా కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తాయి. మనం డ్రా డ్రా చేసే లైన్ పైనే మనము కట్ చేయాలి, లేదా పక్కకి కట్ చేస్తే మొత్తం ఎగుడు దిగుడుగా వచ్చేస్తుంది. సో ఇలా నాలుగు పక్కల కట్ చేసుకున్నాక నేను ఇలా మొత్తం ఈ రెండు క్లాత్స్ జరగకుండా పిన్స్తో అయితే అటాచ్ చేస్తున్నాను. మనం కట్ చేసినప్పుడు ఇలా పిన్స్ పెట్టుకుంటే క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది. సో ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇక్కడ క్లాత్ని రివర్స్లో వేసుకోవాలి. కింద క్లాత్ని రివర్స్లో వేసి మొత్తము అన్ని సైడ్లా జాయింట్ చేసి ఒక్క సైడ్ మాత్రము జాయింట్ చేయకుండా ఉంచాలి. చూసారు కదా, ఈ విధంగా అన్ని సైడ్ల జాయింట్ చేసి ఒక్క సైడ్ అయితే జాయింట్ చేయకుండా ఉంచాలి. ఎందుకంటే మనం క్లాత్ రివర్స్లో వేసి స్టిచ్ చేసాం కదా, సో దాన్ని మళ్ళీ మనము రివర్స్లో తిప్పాలి, అప్పుడే మనకి పైన క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుంది.
సో ఇలా ఈ విధంగా మనం స్టిచ్ చేశాక దాన్ని రివర్స్ చేసుకొని ఎడ్జెస్ ఉంటాయి కదా, అవన్నిటిని ఇలా షార్ప్గా వచ్చేటట్టు చేసుకోవాలి. ఇన్ కేస్ మనకి రాకపోతే వేరే ఏదైనా పిన్తో అయినా ఎడ్జెస్ని షార్ప్గా చేసుకోవచ్చు. తర్వాత మనం ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ రివర్స్ చేశాక టాప్ స్టిచ్ కూడా వేసుకోవాలన్నమాట. ఇలా ఒక పాదం ఉంటుంది కదా, ఆ పాదం మందమే పైన స్టిచ్ కూడా వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇలా మళ్ళీ ఫోల్డ్ చేసి రివర్స్లోకి ఈ సైడ్స్ ఉంటాయి కదా, రెండు ఓపెన్ సైడ్స్, ఆ రెండు ఓపెన్ సైడ్స్ని కూడా జాయింట్ చేసేయాలి. ఇలా జాయింట్ చేశాక మనకి మిగిలిన ఇంకో ఎడ్జ్ ఉంటుంది కదా, అది కూడా ఇప్పుడు వేసిన దానికి ఆపోజిట్గా జాయింట్ చేయాలన్నమాట. ఇలా ఇవి రెండు జాయింట్ చేసేసాక బ్యాగ్ని రివర్స్గా చేసేస్తే మనకి బ్యాగ్ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ బ్యాగ్ వచ్చేసి మనము హ్యాండిల్స్ని పెట్టుకోవాలి. హ్యాండిల్స్ని పెట్టడం కోసం నేను ఇక్కడ దీనికి పైన టాప్లో బ్లూ కలర్ ఉంది కాబట్టి బ్లూ కలర్ వేరే క్లాత్ తీసుకొని దాంతో హ్యాండిల్స్ని ప్రిపేర్ చేసుకున్నాను. కొంచెం స్టిఫ్గా రానికి మనకి ఇందాక బ్యాగ్ లోపల వేసాను కదా స్ట్రాంగ్ క్లాత్, ఆ క్లాత్ని వేసుకొని ఇది వన్ ఇంచ్ లెంత్తో అయితే నేను తీసుకున్నాను. మీరు పొడవు ఎంతైనా తీసుకోవచ్చు, వెడల్పు అయితే నేను వన్ ఇంచ్ తీసుకున్నాను అన్నమాట. ఇంకా ఇలా తీసుకున్నవి మనము ఇటు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్, అటు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ లెంత్తో మార్క్ చేసుకొని ఆ మార్క్కి సైడ్ నుంచి మనము తీసుకున్న హ్యాండిల్స్ ఉన్నాయి కదా, వాటిని మిషన్తోనే జాయిన్ చేసేయాలి, కుట్టు వేసేయాలన్నమాట స్ట్రాంగ్గా ఊడకుండా. మీకు కావాలంటే ఎంత పొడవుగా కావాలంటే అంత పొడుగ్గా ఉంచుకోవచ్చు హ్యాండిల్స్. ఇలా హ్యాండిల్స్ కూడా జాయిన్ చేశాక మనకి బ్యాగ్ ఇట్లా పెడితే ఆగనికి టాప్ స్టిచ్ కూడా వేసేస్తే బ్యాగ్ అనేది మనకి కింద పడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. మొత్తము బ్యాగ్ అంతా టాప్ స్టిచ్ వేశాక ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఇది మీరు రైస్ బ్యాగ్తో చేసుకుంటే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. రైస్ బ్యాగ్ వేసేసి పైన క్లాత్తో వేస్తే ఇంకా చాలా నీట్గా వస్తుంది. ఇంకా మీరు కావాలంటే దీనికి పైన స్టార్టింగ్ ఉంది కదా, అక్కడైతే జిప్ని కూడా అటాచ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం అటాచ్ చేయలేదు, నార్మల్గానే చూపిస్తున్నాను. ఫైనల్గా అయితే మొత్తానికైతే లుక్ అయితే ఇది. దీంట్లో వచ్చేసి మనకి ఈజీగా పిల్లలకి లంచ్ బాక్స్, బాటిల్, ఇంకా కర్చీఫ్ అలాంటి స్నాక్స్ బాక్స్ ఉంటాయి కదా, అవన్నీ ఈజీగా పెట్టి పంపించవచ్చు. ఇలా అయితే మనము ఇంట్లో ఎన్నైనా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. మొత్తానికైతే బ్యాగ్ ఫైనల్ లుక్ అయితే ఇదన్నమాట. మీకు ఈ బ్యాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.